సుందరకాండ 22వ సర్గము 26వ శ్లోకం నుంచి నేటి పారాయణము. శ్రోణీసూత్రేణ మహతా మేచకేన సుసంవృతః అమృతోత్పాదనర్థేన భుజంగేనేవ మందరః తాభ్యాం సపరిపూర్ణాభ్యాం భుజాభ్యాం రాక్షసేశ్వరః శుశుభే చలసంకాశః శృంగాభ్యామివ మందరః తరుణాదిత్యవర్ణాభ్యాం కుండలాభ్యాం విభూషితః రక్తపల్లవ పుష్పాభ్యాం అశోకాభ్యామివాచలః సకల్పవృక్షప్రతిమో వసంత ఇవ మూర్తిమాన్ శ్మశాన చైత్యప్రతిమో భూషితోపి భయంకరః. అమృతము కొరకై సముద్ర మథన సమయమున వాసుకుచే చుట్టబడిన మందర పర్వతము వలె ఆ రావణుడు నల్లని గొప్ప మొలత్రాడుచే ఒప్పుచుండెను. నిండుగా బలిష్టములైన భుజములతో ఆ రావణుడు పర్వత సదృశుడై రెండు శిఖరములతో విరాజిల్లుచున్న మందరగిరివల్లే శోభించుచుండెను. తరుణ భానుని శోభలతో ధగధగలాడు కుండలములను ధరించిన రావణుడు ఎర్రని చిగుళ్లతో పుష్పములతో ఒప్పుచున్న రెండు అశోక వృక్షములను ఇరువైపుల యందు కలిగియున్న పర్వతము వలె విలసిల్లుచుండెను. అతడు కల్పవృక్ష సదృశుడై ఆకృతి దాల్చిన వసంతుని వలె సర్వాలంకార భూషితుడై ఉండెను. అయినను అతడు శ్మశానమునందలి మంటపము వలె భయంకరుడై ఉండెను. అపేక్షమాణో వైదేహీం కోప సంరక్తలోచనః ఉవాచ రావణః సీతాం భుజంగ ఇవ నిశ్వసన్ అనయేనాభిసంపన్నం అర్థహీనమమవ్రతే నాశయామ్యహమద్య త్వాం సూర్యః సంధ్యామివౌజసా. ఇత్యుక్త్వా మైథిలీం రాజా రావణః శత్రురావణః సందిదేశ తతః సర్వా రాక్షసీర్ఘోరదర్శనాః ఏకాక్షీం ఏకకర్ణాం చ కర్ణప్రావరణాం తథా గోకర్ణీం హస్తికర్ణీం చ లంబకర్ణీం అకర్ణికాం. రావణుడు వైదేహిని గుడ్లురిమి వీక్షించుచు కోపముతో మండిపడుచున్నవాడై భుజంగము వలె బుసలు కొట్టుచు ఆమెతో ఇట్లు పలికెను. ఓ సీతా, రాముడు నీతి తప్పినవాడు, ధనహీనుడు. అట్టివానిని అనుసరించుచున్న నిన్ను సూర్యుడు తన కాంతితో ప్రాతఃసంధ్యాకాలమునందలి తమస్సు వలె ఇప్పుడే రూపుమాపెదను. రాక్షసకుల రాజు, శత్రువులను వేధించువాడు అయిన రావణుడు సీతాదేవితో ఇట్లు పలికిన పిమ్మట భయంకరాకారములతోనున్న అతడగల రాక్షస స్త్రీలందరినీ ఇట్లు ఆదేశించెను.
ఏకాక్షీమేకకర్ణాంచ కర్ణప్రావరణాం తథా గోకర్ణీం హస్తికర్ణీం చ లంబకర్ణీమకర్ణికాం హస్తిపాద్యశ్వపాద్యౌ చ గోపాదీం పాదచూళికాం ఏకాక్షీమేకపాదీం చ పృథుపాదీమపాదికాం అతిమాత్రశిరోగ్రీవాం అతిమాత్రకుజోదరీం అతిమాత్రాస్య నేత్రాం చ దీర్ఘజిహ్వామజిహ్వికాం అనాసికాం సింహముఖీం గోముఖీం సుకరీముఖీం యథా మద్వశగా సీతా క్షిప్రం భవతి జానకీ తథా కురుత రాక్షస్యః సర్వాః క్షిప్రం సమేత్య చ ప్రతిలోమానులోమైశ్చ సామదానాదిభేదనైః ఆవర్జయత వైదేహీం దండస్యోద్యమనేన చ. ఆ రాక్షస స్త్రీలలో ఒకే కన్ను ఒకే చెవి గలది, అట్లే తల చుట్టూనో వ్యాపించిన చెవులు గలది, ఆవు చెవులు గలది, ఏనుగు చెవులు గలది, వ్రేలాడు చెవులు గలది, చెవులు లేనిది, ఏనుగు పాదములు గలది, గుర్రముల పాదములు గలది, ఆవు పాదములు గలది, పాదములపై వెంట్రుకలు గలది, ఒకే కన్ను ఒకే పాదము గలది, పెద్ద పాదములు గలది, పాదములే లేనిది, అసాధారణమైన తల మెడ కలది, పెద్ద పెద్ద కుచములు పెద్ద ఉదరము కలది, అసహజమైన ముఖము నేత్రములు గలది, పొడవైన నాలుక గలది, నాలుకయే లేనిది, ముక్కు లేనిది, సింహముఖము గలది, గోముఖము గలది, పందిముఖము గలది. ఇట్టి రాక్షస స్త్రీలను అతడు ఆదేశించెను. మీరందరూ కలిసి అనుకూల విధానమున గాని ప్రతికూల విధానమున గాని, మంచి మాటలతో గాని భయవచనములతో గాని, సామదాన భేదోపాయములచే గాని, కడకు దండోపాయము చేయగాని వెంటనే సీత నాకు వశమగునట్లు చూడుడు. ఇతి ప్రతి సమాదిశ్య రాక్షసేంద్రః పునః పునః కామమన్యుపరీతాత్మా జానకీం పర్యతర్జయత్. ఉపగమ్య తతః క్షిప్రం రాక్షసీ ధాన్యమాలిని పరిష్వజ్య దశగ్రీవం ఇదం వచనమబ్రవీత్. మయా క్రీడ మహారాజ సీతయా కిం తవానయా వివర్ణయా కృపణయా మానుష్యా రాక్షసేశ్వర. మానమ నూనమస్యా మహారాజ న దివ్యాన్ భోగసత్తమాన్ విదధాత్యమరశ్రేష్ఠ తవ బాహుబలార్జితాన్. అకామాం కామయానస్య శరీరముపతప్యతే ఇచ్ఛంతీం కామయానస్య ప్రీతిర్భవతి శోభనా. ఏవముక్తస్తు రాక్షస్యా సముత్క్షిప్త తతో బలీ ప్రహసన్మేఘ సంకాశో రాక్షసః సన్యవర్తత. ప్రస్థితః సదశగ్రీవః కంపయన్నివ మేదినీం జ్వలద్భాస్కరవర్ణాభాం ప్రవివేశ నివేశనం. దేవగంధర్వకన్యాశ్చ నాగకన్యాశ్చ సర్వతః పరివార్య దశగ్రీవం వివిశుస్తత్ గృహోత్తమం సమైథిలీం ధర్మపరామవస్థితాం ప్రవేపమానాం పరిభర్త్స్యు రావణః విహాయ సీతాం మదనేన మోహితః స్వమేన వేశ్మ ప్రవివేశ భాస్వరం. ఇత్యార్షే శ్రీమద్రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే ద్వావింశః సర్గః. రావణుడు ఈ విధముగా వారిని పదే పదే ఆదేశించుచు కామక్రోధములకు లోనైన వాడై సీతాదేవిని మిక్కిలి భయపెట్టుచూ వెళ్ళెను. అప్పుడు ధాన్యమాలిని అనే రాక్షస స్త్రీ వెంటనే రావణుని సమీపించి వానిని కౌగలించుకొని ఇట్లు వచించెను. ఓ మహారాజా, ఈ సీతాదేవి మనుష్యకాంత, శోభాహీన, దీనురాలు కనుక ఈమెతో నీకేమి పని? నాతో రమింపుము. ఓ ప్రభువు, నీ బాహుబలార్జితములైన దివ్యభోగములను అనుభవించు యోగము సృష్టికర్త అయిన బ్రహ్మ ఈమెనొసట వ్రాయలేదు. ఇది తథ్యము. తనపై ప్రేమలేని స్త్రీని కోరుకొనుట వలన పురుషునకు తాపమే మిగులును. తనపై వలపుగల తరుణిని కోరుకొనినచో ఆనందము దక్కును. ధాన్యమాలిని ఆయనతో ఇట్లు పలికి బలశాలియు మేఘతుల్యుడు అయిన ఆ రాక్షసుని పక్కకు తీసుకుని పోయెను. అతడును నవ్వుచూ వెనకకు మరలెను. దశగ్రీవుడు భూమి కంపించునట్లు బయలుదేరి వెళ్ళెను. పిమ్మట అతడు సూర్యకాంతులతో విలసిల్లుచున్న తన ప్రాసాదమున ప్రవేశించెను. దేవగంధర్వ కన్యలును నాగకన్యలును అతని చుట్టూ చేరి ఆ మహాప్రాసాదమున ప్రవేశించిరి. ఆ రావణుడు ధర్మపరాయణయై భయముతో వణికిపోవుచున్న ఆ మైథిలిని మిక్కిలి భయపెట్టి ఆమెను విడిచి వెళ్ళెను. పిమ్మట అతడు కామ వివశుడై వెలుగులను విరజిమ్ముచున్న తన భవనమునకు చేరెను. ధన్యుణ్ణి. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు. ఈ రోజుతోటి 22వ సర్గ పూర్తి అయినది.